హాయ్ అండి, పండగ నెల పెట్టేసింది. మనం ఇంటి ముందు రంగు రంగుల ముగ్గులు వేసుకోవాలి కదా. ఆ రంగుల ముగ్గులు మనం ఎలా తయారు చేయాలో, రంగులు ముగ్గుల్లోకి రంగులు ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేనైతే మీకు చూపిస్తానండి. దానికి మనకు ఫస్ట్గా కావాల్సింది ఇసుక అండి. ఇసుకని బాగా జల్లెడతో చూడండి, ఇలా జల్లెడతో నీట్గా జల్లె పట్టుకోండి. జల్లె పట్టుకున్నామంటే ఇట్లా మనకు మెత్తటి జల్లి మెత్తటి ఇసుక అనేది తయారవుతుంది. ఇప్పుడు మనం వీటిని రంగులు ఎలా తయారు చేయాలో, ఎలా కలపాలి నేను చూపిస్తానండి. నేనైతే డేట్ అయిపోయిన ఫుడ్ కలర్స్ అనేది ఉంటాయి కదండి, ఫుడ్ కలర్స్కి డేట్ అయిపోతాయి. డేట్ అయిపోయిన అటువన్నా మామూలు అన్నా కానీ అండి, ఇవి ఎంతో కాస్ట్ పడుతుంది, టూ రూపీస్ అయితే పడుతుంది. వీటితో నేను ఎలా మీకు కలర్స్ చేయాలో చూపిస్తానండి. ఇదైతే పిస్తా కలర్ అండి. పిస్తా కలర్ ఫస్ట్ మనం గ్రీన్ కలర్ వస్తుంది కదా, దాన్ని అయితే కలిపి చూపిస్తున్నాను. ఇదైతే నేను మితంగా మనకు కలర్ ఎంతైతే కలర్ ఉందో దానికి తగ్గట్టుగా మనం ఇసుక అనేది శాండ్ అనేది తీసుకోండి. దీంట్లో మనం ఇసుక ఇది పిస్తా కలర్ అనేది ఎలా కలపాలో నేను చూపిస్తానండి. నేనైతే మొత్తమే వేసేస్తున్నాను, ప్యాకెట్ మొత్తము. ఇది మనకు ఇసుక అనేది మనకు ఆల్రెడీ చెమ్మగా ఉందండి. దానికనే వాటర్ అనేది పెద్దగా కలవదు, పొడి పొడిగా ఉంటే వాటర్ కలుస్తుంది. ఇది ఆల్రెడీ చెమ్మగా ఉంది వర్షాలకి, దానికని నేను చెమ్మ అనేది వేయడం లేదండి. చూడండి, నేను ఇప్పుడు కలిపిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. చూడండి, ఎంత న్యాచురల్ గ్రీన్ కలర్ అనేది మనకు రెడీ అయిపోయింది. ఇది బాగా కొద్దిగా మనం ఎండలో పెట్టుకున్నామంటే బాగా ఆరిపోతుందండి. అప్పుడు దీన్ని మనం యూస్ చేసుకోవచ్చు. సెకండ్ కలర్ అయితే నేను కేసరి కలర్ తీసుకున్నానండి, మన ఫుడ్ కేసరి కలర్, అది కూడా మీకు నేను కలిపి చూపిస్తాను. చూడండి, మనకు ఆరెంజ్ కలర్ రెడీ అయిపోయేసి ప్లేట్లోకి పెట్టేశాను. ఇప్పుడు మనం అలాగే ఎల్లో కలర్ అనేది చూపిస్తానండి. చూడండి, మన ఇంట్లో ఉండే కలర్స్తో మనం ఇన్ని కలర్స్ అయితే తయారు చేసుకున్నాం కదా. మినిమం ఎనిమిది కలర్స్ అనేది మనకు రెడీ అయ్యాయండి. ఈ కలర్స్ని మనం ఎండలో పెట్టుకునేసి బాగా డ్రై అయిపోయిన తర్వాత ఇవి ఎలా ఉంటాయి కూడా నేను మీకు వీడియో అనేది తీసి చూపిస్తానండి. చూడండి, మనం తయారు చేసుకున్న కలర్స్ అయితే రెడీ అయిపోయాయండి. చూడండి, ఇంత పొడి పొడిగా అనేది రెడీ అయిపోయేసాయి. ఇది మనం గుడ్డలకు వేసుకునే బ్లూ మందు ఉంది కదండి, దాంతో కలిపిందనమాట. ఇవంతా ఫుడ్ కలర్స్తో కలిపినట్టుదే అండి. ఇది కేసరి కలర్తో కలిపాను. ఇది వచ్చి మనము పైనాపిల్ కలర్ ఉంటుంది కదా, పైనాపిల్ కలర్తో కలిపాను. ఇవి రెండు అయితే మాత్రం ఆరాలి. ఇట్లా మనం ప్రతి ఒక్క కలర్ అనేది ఫుడ్ ఐటమ్స్తోనే మనం ఇలా అనేది తయారు చేసుకోవచ్చు అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.